హలో అండి. నమస్తే. ఈ బాక్స్ వచ్చేసి పూల కుండీల కింద పెట్టేటువంటి స్టాండ్ అండి. జస్ట్ మన జానంత ఉంటాయన్నమాట. ఎక్కువ హైట్ ఏమి ఉండవు. ఒక 2 స్టాండ్లు అయితే వచ్చాయండి. చాలా తక్కువ కాస్ట్‌కే వచ్చాయి. మరి ఎంత కాస్ట్‌కి మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్‌లో అడగండి. నేను మీకు రిప్లై ఇస్తాను. చాలా తక్కువ కాస్ట్‌కే వచ్చాయండి. ఆల్రెడీ బాల్కనీలో ఈ పూల కుండీల కింద నేను ప్లేట్స్ అయితే పెట్టాను కానీ క్లీనింగ్ అయితే కష్టమవుతుందండి. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా అయితే స్టాండ్‌లనైతే ఆర్డర్ పెట్టామండి ఫ్లిప్‌కార్ట్‌లో. తక్కువ కాస్ట్‌కే వచ్చేసాయి. 2 అనమాట ఐరన్‌వి. బ్లాక్ కలర్‌లో అయితే ఉన్నాయి. వీటినైతే అన్బాక్సింగ్ చేస్తూ మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. హైట్ ఎక్కువేమి ఉండవు కానీ మనం క్లీనింగ్ పర్పస్‌కి బాగా ఉంటుందనమాట. ఈ స్టాండ్ మీద మనము పూల కుండీ పెట్టేసుకున్నామంటే నీట్‌గా క్లీన్ చేసుకోవచ్చు. వాటర్ వేసి మనము బాల్కనీ అంతా శుభ్రం చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. చూసారు కదా! ఇదనమాట. ఒక 2 స్టాండ్‌లయితే వచ్చాయండి. ఇవి కొంచెం స్ట్రాంగ్‌గానే ఉన్నాయి. నేను ఫస్ట్ రెండైతే ఆర్డర్ పెట్టాను. ఇవి క్వాలిటీ ఎలా ఉన్నాయి? పూల కుండీ వెయిట్‌ని ఇది మోయగలదా బరువుని అని చూసిన తర్వాత మళ్ళీ ఇంకా ఎన్ని అవసరం పడతాయో అన్ని ఆర్డర్ పెట్టుకోవచ్చని శాంపిల్‌కైతే 2 ఆర్డర్ పెట్టానండి. ఇలా చిన్న చిన్న బటన్స్ లాంటివైతే ఉన్నాయన్నమాట. ఈ రెండింటిని కలిపి ఇలాగ ఎడ్జెస్‌లో అయితే కవర్ తోటి మళ్ళీ సీల్ అయితే చేశారండి. ఈ కవర్‌ని కూడా తీసేస్తున్నాను. ఇవి వచ్చేసి ఇనుపవండి. చువ్వల్లాగా అయితే ఉన్నాయన్నమాట. ఈ కుండీలు ఒక్కొక్క స్టాండ్ మీద వచ్చేసి 2, 3 కుండీలు అయితే పడతాయి అనుకుంటున్నానండి పాట్స్. సెట్ చేసిన తర్వాత చూడాలి. ఇవి చిన్న చిన్న బాల్స్ లాంటివి ఇచ్చారండి. ఇవి వచ్చేసి ఫిట్టింగ్ చేయడానికనమాట. మనం స్టాండ్‌ని పెడతాం కదా! స్టాండ్‌ని ఇలాగా అడుగున పెట్టినప్పుడు అవి గీతలనేవి పడకుండా ఇవి చూడండి మనకి మూలల్లాగా అయితే ఉన్నాయి కదా! ఇదండి ఇంత హైట్‌లో అయితే ఉంటుందనమాట. 3 పాట్స్ అయితే పడతాయి అనుకుంటున్నాను. పెద్దవైతే మరి రెండే పడతాయేమో చూడాలి. ఇవిగోండి ఇటువంటి బాల్స్ అయితే ఇచ్చారనమాట. వీటిని మనము ఆ స్టాండ్‌కి అడుగున అవి ఉన్నాయి కదా! వాటికి మనం ప్లేస్ చేయాలనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే మనము చూద్దామండి. ఇట్లాగా వచ్చాయన్నమాట బ్లాక్‌వి. ఇవి చువ్వలున్నాయి, చువ్వల్లాగా ఉన్నాయి కదా! మనం జరిపేప్పుడు కానీ గీతలు అవి పడకుండా ఉండడం కోసము ఈ విధంగా అయితే నేను ఫిట్ చేస్తున్నానండి. 2 స్టాండ్‌లు కూడా ఇవన్నీ ఫిట్ చేసుకున్న తర్వాత కొన్ని ఎక్స్‌ట్రాగా మరొక 4 కూడా ఇచ్చారండి. అంటే ఏవైనా సరిపోకపోయినా ఏదైనా ఉంటాయి అన్నట్లుగా ఒక 4 ఎక్స్‌ట్రా కూడా ఇచ్చారు. ఓకే అండి. ఈ విధంగా ఇవన్నిటికి కూడా ఈ స్టాండ్‌లకి ఇవి సెట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇట్లా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం వీటిని బాల్కనీలో పెట్టేసి వీటి మీద పూల కుండీలను అయితే సెట్ చేసి చూద్దామండి. బాగా సెట్ అయినవి అంటే మాత్రం నేను ఇంకొన్ని ఆర్డర్ అయితే పెడతాను. మరి ఇవి వెయిట్ మోయగలవా లేదా అని చూస్తున్నానండి. ఇవైతే ఐరన్‌వే కానీ కొంచెం వెయిట్‌లెస్‌గా ఉన్నాయన్నమాట. ఓకే అండి. ఇంకా ఇట్లా మిగిలినవైతే పక్కన పెట్టేసి బాల్కనీలో పాట్స్ అయితే ఉన్నాయి కదా! వాటినైతే ముందుకి జరిపేసుకొని స్టాండ్ అయితే ప్లేస్ చేస్తున్నానండి. ప్లేస్ చేసిన తర్వాత మనకి ఎక్కువ హెవీ వెయిట్ ఉంటే మాత్రం ఇవి ఆపవు అనిపిస్తున్నాయండి. మనము పూల కుండీలో ఎక్కువ కిచెన్ వేస్ట్ తక్కువ మట్టితో ఫిల్ చేసుకున్న పాట్స్ అయితే ఈజీగా ఇవి వెయిట్‌ని అయితే ఆపుతాయండి.
ఓకే అండి. మొత్తం అయితే ఇదిగో ఫిట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. లుక్ అయితే ఫైనల్‌గా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే అండి. వీటినైతే ఇప్పుడు మనం బాల్కనీలో అయితే ఫిట్టింగ్ చేసేసుకుందాము. ఇక ఇవి డెలివరీ అయినటువంటి ఈ అట్ట బాక్స్‌ని మాత్రం నేను పడేయనండి. ఇది మనకి కంపోస్ట్‌లో యూజ్ అవుతుంది. పాట్ అడుగును కూడా పెట్టేసుకోవచ్చు. ఓకే అండి. బాల్కనీలో పూల కుండీలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. వీటిని అయితే ముందుకు జరుపుతున్నాను. వీటిలో కొన్ని హెవీ పార్ట్స్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా! వీక్లీ వన్స్ క్లీన్ చేసినా కానీ ఇదిగో డస్ట్ చూడండి ఎట్లా ఉంటుందో. వాటర్ కూడా లీక్ అవుతున్నాయన్నమాట. ప్లేట్స్ పెట్టినా కూడా వర్షం పడినప్పుడు, హెవీ వాటర్ ఫ్లోట్ అయినప్పుడు. అందుకోసం అని చెప్పేసి ఇట్లాగా స్టాండ్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. క్లీనింగ్ పర్పస్ అయినా సరే. మళ్ళీ ఆ కుండీల కింద కూడా ఏమైనా పురుగులు ఏవైనా చేరకుండా ఉంటాయండి. గార్డెన్ ఉన్నాయంటే ఖచ్చితంగా పాములు అవి తిరుగుతూ ఉంటాయి కదా! సైడ్ పక్కన అయితే చెట్లు ఉన్నాయి. ఇంక ఇట్లా ఉన్నాయంటే మనకి తెలుస్తుంది, కుండీల దగ్గర ఏమున్నాయని చెప్పేసి. ఓకే అండి. వెయిట్ మరీ ఎక్కువ లేకుండా కొంచెం తక్కువ వెయిట్ ఉన్న పాట్స్‌ని అయితే చూడండి ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నాను. ప్లేట్‌తో సహా అయితే పెట్టేస్తున్నానండి. ఇట్లాగా పెట్టేసుకొని దీనికి వచ్చేసి పెద్దవైతే రెండే పట్టాయండి. 2 కుండీలు మాత్రమే పట్టాయన్నమాట. ఇంకొక స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని కూడా దీనికి మనకి ఆనిచ్చేసి పెట్టడం వల్ల నాకు ఈ విధంగా అయితే సరిపోయాయండి. మొత్తం వచ్చేసి పెద్దవి ఒక 4, చిన్నవైతే ఒక పాట్ అయితే పట్టిందనమాట. చూడడానికి లుక్ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్‌లోనే వచ్చాయి. ఓకే అండి. మీరు కనుక ఇవి ఎంత కాస్ట్‌కి వచ్చాయని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్‌లో అడగండి. నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. ఫైనల్‌గా అయితే ఇవి అరేంజ్ చేసిన తర్వాత చూడండి లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీకు కనుక ఈ స్టాండ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే వీటి మీద మీ అభిప్రాయం ఏంటి, వీటి వర్త్ ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. ఓకే అండి. ఫ్లిప్కార్ట్‌లోనే నేను ఇంకొక వైర్‌నైతే ఇది వచ్చేసి బోన్సాయి వైర్ అనమాట. మనకి మెటల్దే కానీ మనకి మొక్కల్ని ఎలా షేప్‌లో కావాలంటే అలాగా మనము షేప్ అవుట్ అయితే చేసుకోవచ్చండి. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇది ఐరన్దే ఒక తీగనైతే ఫ్లిప్కార్ట్‌లోనే బుక్ చేసామండి. దీని మీద కూడా రాసిందనమాట బోన్సాయి వైర్ అనేసి. ఇదైతే అన్బాక్సింగ్ చేస్తున్నానండి. ఇది కూడా తక్కువ ప్రైస్‌లోనే వచ్చింది. మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్‌లో అడగండి. నేను మీకు ఎంత కాస్ట్ అనేది రిప్లై ఇస్తాను. ఓకే అండి. ఈ విధంగా అయితే వైరు ఇది ఐరన్ అనమాట. చాలా ఫ్లెక్సిబుల్‌గానే ఉందండి. చూడడానికి నేను ఐరన్ కదా స్ట్రాంగ్‌గా ఉంటుందేమో అనుకున్నాను. ఎటు వంపితే అటైతే ఫ్లెక్సిబుల్‌గా అయితే వంగుతుందండి. చూసారు కదా, ఇక్కడైతే రాసిందనమాట బోన్సాయి వైర్ అనేసి. దీనికైతే ఇక్కడ కొంచెం జాయింట్లు అయితే ఇచ్చారండి, వైరు కదలకుండా. ఇలా రౌండ్ ఫోల్డ్ చేస్తారు కదా, అది విడిపోకుండా ఉండడం కోసము. ఓకే అండి, ఇదనమాట. ఇది వచ్చేసి మన మొక్కల్ని బోన్సాయి మోడల్లో కావాలన్నా లేదంటే ఏ షేప్లో కావాలన్నా కానీ ఈ తీగతోటి మనమైతే షేప్ అవుట్ అయితే చేసుకోవచ్చండి. మరి నేను మొక్కలకి షేప్ అవుట్ చేసిన తర్వాత ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రము ఈ తీగ యొక్క అన్బాక్సింగ్ మాత్రమే రివీల్ చేస్తున్నానండి. ఇలా ఉందనమాట. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది తీగ మాత్రం. కానీ చాలా తక్కువ అనిపిస్తుందండి. గార్డెన్లో ఇది ఒకటి లేదా 2 మొక్కలకు మాత్రమే వస్తుంది. ఇది కూడా వర్త్ అనిపిస్తే మాత్రం నెక్స్ట్ ఇంకొన్ని అయితే ఆర్డర్ పెడతామండి. లేదంటే ఎక్కువ వైర్ ఎక్కువ లెంత్ ఉన్న తీగనైనా సరే మళ్ళీ బుక్ చేస్తాము. చాలా అంటే చాలా ఫ్లెక్సిబుల్గా ఉందండి. మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మొక్కల్ని మనం షేప్ అవుట్ అయితే చేసుకోవచ్చు. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. ఈ పాట్స్ కింద స్టాండు అలాగే ఈ తీగ ఏమనిపించిందని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching.